భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన ప్రముఖ Music composer, ఫిల్మ్మేకర్ పలాష్ ముచ్చల్తో తన నిశ్చితార్థాన్ని ప్రకటించి అభిమానులను ఆశ్చర్యపరిచారు. వారి ప్రేమకథ, ఎంగేజ్మెంట్ విశేషాలు, బాలీవుడ్లో పలాష్ ప్రస్థానం గురించి ఈ కథనంలో వివరంగా తెలుసుకోండి. స్మృతి మంధానాను పెళ్లి చేసుకోబోతున్న పలాష్ ముచ్చల్ ఎవరో తెలుసా? అతని గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. బాలీవుడ్ మ్యూజిక్ కంపోజర్గా అతని ప్రస్థానం ఎలా ఉందో ఇక్కడ చూడండి. భారత మహిళా cricketer Smriti Mandhana music composer, filmmaker Palash ముచ్చల్తో తన నిశ్చితార్థాన్ని ధృవీకరించిన విషయానికి తెలుసుకదా. ఆమె తన నిశ్చితార్థాన్ని తన టీమ్మేట్స్తో కలిసి చేసిన ఒక సరదా ఇన్స్టాగ్రామ్ రీల్తో అనౌన్స్ చేయడం ఇంటర్నెట్ను ఆకర్షించింది. మరి ఆమెకు కాబోయే భర్త పలాష్ ఎవరు? ఏం చేస్తాడు అన్న వివరాలు మీకు తెలుసా? Smriti Mandhana engagement, పెళ్లి పలాష్ ముచ్చల్ నవీ ముంబైలోని DY Patil Stadiumలో స్మృతికి ప్రపోజ్ చేశాడు. అతడు ఆ వీడియోను షేర్ చేస్తూ, ఆమె ఎస్ చెప్పింది అని క్యాప్షన్ ఇచ్చాడు. ప్రపోజల్ సమయంలో స్మృతి రెడ్ గౌనులో, పలాష్ గ్రే, బ్లాక్ సూట్లో కనిపించారు. ఈ నిశ్చితార్థ ప్రకటన భారత మహిళా జట్టు సౌత్ ఆఫ్రికాను ఓడించి రెండువేల ఇరవై ఐదు ప్రపంచకప్ను గెలిచిన కొద్ది వారాలకే వచ్చింది. వైస్ కెప్టెన్ అయిన మంధాన ఈ టోర్నమెంట్లో తొమ్మిది గేమ్లలో నాలుగు వందల ముప్పై నాలుగు పరుగులు చేసి, తన కెరీర్లోనే అత్యుత్తమ ప్రపంచకప్ ప్రదర్శనను ఇచ్చింది. స్మృతి, పలాష్ రెండువేల పంతొమ్మిదిలో డేటింగ్ ప్రారంభించారు. చాలా కాలం పాటు తమ సంబంధాన్ని రహస్యంగా ఉంచి, ఐదు సంవత్సరాల బంధాన్ని సూచిస్తూ రెండువేల ఇరవై నాలుగు జులైలో ఒక యానివర్సరీ ఫోటోను పోస్ట్ చేయడం ద్వారా బహిరంగపరిచారు. ప్రపంచకప్ విజయం తర్వాత music composer Palash Muchhal social మీడియాలో పంచుకున్న ఒక పోస్ట్ ద్వారా అభిమానుల దృష్టిని మరింత ఆకర్షించాడు. ఇండియా కప్ గెలిచిన తర్వాత పలాష్ కప్ను పట్టుకున్న స్మృతి ఫోటోను పోస్ట్ చేశాడు. ఆ ఫోటోకు నేను ఇంకా కలకంటున్నానా అని క్యాప్షన్ ఇచ్చాడు. ఈ క్రమంలో పలాష్ చేయిపై ఉన్న ఒక కొత్త టాటూను అభిమానులు గమనించారు. దానిపై పద్దెనిమిది అని ఉంది. ఇది Smriti Mandhana ఇనీషియల్స్, ఆమె జెర్సీ నెంబర్కు స్పష్టమైన సంకేతం అని తేలిపోయింది. Smriti Mandhana, పలాష్ ముచ్చల్ ప్రేమకథ, ఎంగేజ్మెంట్ వార్తలు క్రికెట్, సినీ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. వారి ఐదేళ్ల బంధం, పలాష్ చేతిపై పద్దెనిమిది టాటూ వంటి అంశాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.